తీసిన రిపోర్ట్ ఉంది, ఇప్పుడు గర్భసంచి వచ్చిన రిపోర్ట్ ఉంది
ఉంది అని చెప్పింది. ఏది?
ఆమెకు నూనె రాసి ప్రార్థన చేస్తే ఒంట్లకెళ్ళి ఇంత పెద్ద కత్తులు బయటకు రావడం మొదలైంది.
ఇంత బొమ్మకి ఇంత పొడుగు కత్తి కుచ్చుతారా?
నాకు తెలీదమ్మా.
కనీసమైనా ఒక 500 రాళ్ళు ఆమె ఒంట్లకెళ్ళి ఇంత ఇంత పెద్ద రాళ్ళు బయటికి రావడం జరిగింది.
ఆ ముందేసుకొని కూర్చున్న రాళ్లలో 500 రాళ్ళు ఎక్కడ ఉన్నాయి?
బొమ్మకు పెట్టిన రాయి ఈమె ఒంట్లో నుంచి యూరిన్ పోసే జాగాల నుంచి బయటపడడం.
వీళ్ళ నాన్నకి కళ్ళు పోయాయి, చేతులు ఇరిగిపోయాయి.
దేవుళ్ళని పేర్లు పెట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఎవరు మన కోసానికి రక్తం గార్చలేదు, ప్రాణం పెట్టలేదు. యేసుప్రభు దేవుడు మన కోసానికి రక్తం గార్చిన దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు.
ఆవిడ పని వరకే ఆవిడ చేసుకుంటే మాకేం ప్రాబ్లం లేదు.
శవం చూస్తుంది, మాట్లాడుతుంది, జవాబిస్తుంది. శవానికి చెప్పలేము, ఒక బతుకున్నోనికే చెప్పగలుగుతాం ఈ క్వాలిటీస్.
చెప్పలేం, చెప్పగలుగుతాం.
అవమానకరంగా మాట్లాడుతూ దూషణలు చేస్తే మాత్రం మేము వదిలే ప్రసక్తే లేదు. మీకు వేరే పనేం లేదు అంటున్నారు కదా, మా పనే ఇది.
ఏం పీకున్నా పీక్కో.
hindu బంధువులందరికీ నమస్కారం. ధర్మ పరిరక్షణ పోరాటంలో శివశక్తి 10 సంవత్సరాల ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని దశాబ్ది ఉత్సవాల్ని నిర్వహించబోతూ ఉన్నాం. ఈ దశాబ్ది ఉత్సవాలకు దశవర్ష విజయ శంఖారావం అని నామకరణం చేశాం. 10 సంవత్సరాల పండగని 10,000 మంది కార్యకర్తలు, అభిమానుల కోలాహలం మధ్య నిర్వహించాలి అని చెప్పి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అపూర్వంగా అంగరంగ వైభవంగా జరగబోతున్నటువంటి ఈ ఉత్సవాలకు, వేడుకలకు మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ వేడుకలకు హాజరయ్యే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ చేసి మీ వివరాలు నమోదు చేసుకోండి. అలాగే దశవర్ష విజయ శంఖారావం వేడుకలకు ఆర్థిక వనరుల అవసరం ఉంటుంది. మీ మీ శక్తి మేరకు సహకరించగలరు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. యాదమ్మ కౌంటర్ Part -2
నాకు ఒక బిడ్డ పుట్టగానే డాక్టర్ గర్భసంచి తీసేసిండు. నన్ను పుట్టించిన దేవుని నీ దగ్గర ఎన్నో గర్భసంచులు ఉండొచ్చు, ఒకటి నాకు పెట్టొచ్చు కదా అని చెప్పి నాకు ఒక గర్భసంచి పెట్టిన ఆయన అని అడిగిన. దేవుడు కొత్త గర్భసంచి పెట్టిండు. ఏ డాక్టర్ అమ్మ తీసిందో ఆ డాక్టర్ అమ్మనే పరిచయం అయింది. నేను నా చేతులతో తీసిన రిపోర్ట్లు ఉన్నాయి, తీసిన రిపోర్ట్ ఉంది, ఇప్పుడు గర్భసంచి వచ్చిన రిపోర్ట్ ఉంది.
ఉంది అని చెప్పింది. ఏది చూపించాలి కదా, చూపించరు. ఎందుకు? ఉండదు కాబట్టి. ఆయన ఏంటి స్టాక్ పెట్టుకుంటాడా ఏంటి గర్భసంచుల్ని? సరే పోని, నిజంగా అది మహిమే అనుకుందాం మనం. మరి మహిమ అయితే ఈవిడికి గర్భసంచి తీసేసిన డాక్టర్ ఎవరు? ఎవరో ఉంటారు కదా. జస్ట్ ఆవిడతో ఒక చిన్న బయట చేయించవచ్చు కదా. నేను ఈవిడికి తీసేశాను, మళ్ళీ ఈవిడికి కొత్త గర్భసంచి వచ్చింది, నేనే షాక్ అయ్యాను, నా రిపోర్ట్స్ తీసుకొచ్చి చూపించవచ్చు కదా. ఏం చూపించరు అలాంటివి, జస్ట్ ఊరికే నోటి మాట. రిపోర్ట్స్ ఉన్నాయి అన్నిటికీ. వాళ్ళ ఆయనకి ఎక్స్రేలు తీశారు, ఎక్స్రేలు ఉంటాయి కానీ చూపించరు. ఈవిడికి గర్భసంచి వచ్చింది, రిపోర్ట్స్ ఉంటాయి కానీ చూపించరు.
మరి మనం నమ్మాలి ఇప్పుడు.
ఈ మధ్యలో ఒక వ్యక్తి మా ఇంట్లో ఉన్నది, ఆమెకు చేతబడితో బాధపడుతూ వచ్చినప్పుడు
ఇది చాలా బాగుంటుంది.
ఈ మధ్యలో ఒక వ్యక్తి మా ఇంట్లో ఉన్నది, ఆమెకు నూనె రాసి ప్రార్థన చేస్తే ఒంట్లోకెళ్ళి ఇంత పెద్ద కత్తులు బయటకు రావడం మొదలైంది. అక్కడ బొమ్మకి ఏది పెడతారో ఆ బొమ్మకు పెట్టిన మేకులు ఆమె లోపటి నుంచి బయటకు రావడం.
ఇప్పుడు కత్తులు బయటకు వచ్చాయి అని చెప్పింది కదా, కత్తులకు సంబంధించిన ఫోటో తీసి డిస్ప్లే చేసింది. మరి గర్భసంచి రిపోర్ట్ ఎందుకు డిస్ప్లే పెట్టలేదు? వాళ్ళ ఆయన ఎక్స్రేలు ఎందుకు పెట్టలేదు? కత్తులు అంటే మనందరికీ కనపడేవే కాబట్టి ఊరికే ఏవో నాలుగు కత్తులు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఆవిడ ఒంట్లో నుంచి వచ్చాయి అని చెప్తే మనం నమ్మేస్తామనా? ఈ కత్తుల్ని చూస్తే మీకేమనిపిస్తుంది? నిజంగా ఒక మనిషి ఒంట్లో నుంచి వచ్చిన కత్తుల్లాగానే కనిపిస్తున్నాయా అవి? ఇంత పొడుగు సువ్వ ఇలా తిప్పేసి పెట్టారు. ఎక్కడుంటుందండి లోపలది? అంతది లోపల ఒక మనిషి బాడీలో ఉంటే మనిషి బ్రతుకుతారా? సరే, ఎవరో కుచ్చారు, ఎక్కడో బొమ్మకు కుచ్చారు, చేతబడి చేశారని చెప్పింది కాబట్టి ఇప్పుడు ఈ ఒంట్లోకి అది ఎలా వస్తుంది? చేతబడి అంటే ఏంటో కూడా ఈవిడకి తెలియదు నిజం చెప్పాలి అంటే. జనరల్గా ఇప్పుడు మనము అక్కడ ఇక్కడ అంటే సినిమాలో చూసిన దాన్ని బట్టో లేదంటే దాని గురించి ఏదో నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఇప్పుడు ఒక బొమ్మను చేస్తారు. బొమ్మ ఆల్మోస్ట్ ఇంత ఉంటుంది. ఇంత బొమ్మకి ఇంత మేక కదా గుచ్చుతారు. ఇంత బొమ్మకి ఇంత పొడుగు కత్తి కుచ్చుతారా? ఎక్కడ గుచ్చుతారు? సరే ఓకే, అంత బొమ్మకి ఇంత పొడుగు కత్తి గుచ్చారే అనుకుందాము. అదేంటి సింబాలిక్గా ఆ బొమ్మ ఆ మనిషి బాడీ అయితే ఆ బొమ్మకి కుచ్చితే ఆ ప్లేస్లో ఈ మనిషికి పెయిన్ వస్తుంది అంతే. అంతే తప్ప బొమ్మ ఆ మనిషి లోపలికి కత్తులు పోవటము, మేకులు పోవటము, సువ్వలు పోవటము ఉండదు కదా. ఇప్పుడు జనరల్గా మనం ఆలోచిద్దాము, అంత పెద్ద మేకు, అంత పెద్ద కత్తులు మన ఒంట్లో నుంచి బయటికి వస్తే అక్కడ గాయం అవుతుంది కదా. ఆవిడ గాయం అవ్వకుండానే, బ్లడ్ రాకుండానే, ఏమీ లేకుండానే ఆవిడ జస్ట్ ఊరికనే ఆయిల్ మసాజ్ చేసేస్తే ఊరికనే ఇలా పడిపోయి ఎక్కడి నుంచి పడ్డాయి అవి? ఇప్పుడు పడ్డాయి పడ్డాయి వచ్చాయి వచ్చాయి అని చెప్తుంది, ఎక్కడి నుంచి వచ్చాయి అసలు? ఇది కాదు, ఇంకా హైలైట్ ఉంటుంది నెక్స్ట్. అంటే నేను ముందు ఇంకొకటి చెప్పాను కదా గుర్తుపెట్టుకోమని చెప్తాను.
మరి ఇప్పుడు మా ఇంట్లో ఒక ఆమె ఉంది, ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులోకి వెళ్ళి 680 రాళ్ళు బయటికి రావడం జరిగింది. ఒక్కొక్క రాయి ఇంత పెద్ద రాళ్ళు
10 సంవత్సరాల క్రితం వీడియోలో వాళ్ళ ఇంట్లో ఒక ఆవిడ ఉందంట. అప్పుడు ఒక ఆవిడ ఉంది, ఇప్పటికీ ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఈవిడ ఒకతేనా వేరు వేరా మనకు తెలియదు. సరే ఒక్కళ్ళే అనుకుందాం, అప్పుడుదే ఇప్పుడు చెప్తుంది అనుకుందాం. అప్పుడుదే ఇప్పుడు చెప్తే అక్కడ ఏం జరిగింది, కత్తులు బయటకు వచ్చాయని చెప్పింది. ఇప్పుడు ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆవిడకి ఈవిడ ఆయిల్ మసాజ్ చేస్తే రాళ్ళు వచ్చాయంట. మరి కత్తులు ఎక్కడ వచ్చాయి? అదే లాస్ట్ టైం చెప్పింది, ఇక్కడ గుర్తులేదు, మార్చి చెప్పింది అనమాట.
బయటికి రావడం జరిగింది. ఒక్కొక్క రాయి ఇంత పెద్ద రాళ్ళు.
650 రాళ్ళు ఈ సైజ్ అంటే మినిమం కేజీ ఉంటుందండి. సరే తక్కువలో తక్కువ అర కేజీ వేసుకుందాం అంటే ఎంత, 325 కేజీలు ఉండాలి. 325 కేజీల రాళ్ళు ఒక మనిషి బాడీలో ఉన్నాయి అంటే ఆవిడ వెయిట్ ఎంత ఉండాలి?
సరే, 325 కేజీల రాళ్ళు బయటకు వచ్చాయి. ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా తీసింది ఆవిడ బయటికి, అది కూడా చెప్పింది.
అఘోర మంత్రంతో చేతబడి చేసి అక్కడ బొమ్మకు పెడితే బొమ్మకు పెట్టిన రాయి ఈమె ఒంట్లో నుంచి యూరిన్ పోసే జాగాల నుంచి బయటపడడం జరిగింది.
అమ్మా, ఇప్పుడు కిడ్నీలో రాళ్ళు ఉంటాయి, చిన్న చిన్న స్టోన్స్ ఎంఎం సైజులో ఉంటాయి. అది ఇప్పుడు ఆ స్టోన్స్ వాటర్ ఎక్కువ తాగితే మనకి యూరిన్లో వెళ్ళిపోతుందని డాక్టర్లు చెప్తారు. ఈవిడ ఇంతింత సైజు రాళ్ళు కూడా అలా వెళ్ళిపోతాయి అనుకుంటుందా ఏంటి? నిజంగానేనండి, ఈవిడ పిచ్చాసుపత్రి నుంచే వచ్చినట్టుంది. ఇది విన్న వాళ్ళకి, నిజమని నమ్మిన వాళ్ళకి, ఈవిడ సాక్ష్యం చెప్తే ఆ సాక్ష్యాన్ని అప్లోడ్ చేసిన వాళ్ళకి కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా. ఇలాంటి సాక్ష్యాలు బయటికి వెళ్తే మన పరువు పోద్ది. అసలే అంతంత మాత్రం అరాకొరాగా ఉంది. ఇప్పుడు ఈ సాక్ష్యాన్ని పట్టుకొని జనాలు విపరీతంగా ట్రోల్ చేస్తారు.
మరి మా చర్చిలో మా పాస్టర్ అన్న కాడ ఉన్నప్పుడు అక్కడ ఒక మనిషి కట్టిన జరిగింది.
ఇంట్లో ఉన్న ఆవిడ బాడీలో నుంచి కత్తులు వచ్చాయని చెప్పింది. ఇప్పుడు ఇది పాస్టర్ దగ్గర అనమాట.
మరి మా చర్చిలో మా పాస్టర్ అన్న కాడ ఉన్నప్పుడు అక్కడ ఒక మనిషి కట్టిన జరిగింది. అట్లా కనీసమైనా ఒక 500 రాళ్ళు ఆమె ఒంట్లోకెళ్ళి ఇంత ఇంత పెద్ద రాళ్ళు బయటికి రావడం జరిగింది.
రాళ్ళు ముందేసుకొని కూర్చుంది. ఆ ముందేసుకొని కూర్చున్న రాళ్ళల్లో 500 రాళ్ళు ఎక్కడ ఉన్నాయి? లేవు కదా. ఇటుకల్ని కట్ చేసి అక్కడ నీట్గా ఇలా తుంచితే ఇరిగిపోతాయి కదా, అలా ఫ్రెష్గా ఉన్నాయి ఆ ఇటుకలు. సరే, ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పింది ఈవిడ? వాళ్ళ ఇంట్లో ఉన్న ఆవిడ బాడీలో నుంచేమో కత్తులు, సువ్వలు, మేకులు వచ్చాయి చేతబడి జరిగి. పాస్టర్ దగ్గర ఒక ఆవిడ వచ్చింది, ఆవిడ బాడీలో నుంచి రాళ్ళు వచ్చాయని చెప్పింది కదా.
ఆ చర్చిలో పని చేస్తుండగానే ఒక పేషెంట్ని తీసుకొచ్చారు. అక్కడికి తీసుకొస్తే మా పాస్టర్ అని అన్నాడు, అమ్మా
స్టార్టింగ్ ఎప్పుడు ఆవిడ ఫస్ట్ చర్చిలో ఊడుస్తుంది కదా, అప్పుడు అనమాట.
ఈమెకు నూనె రాసి ప్రార్థన చేయవా అని అన్నాడు. ఒక గిన్నెలో నూనె తీసుకొని ఆమెను లోపలికి తీసుకుపోయి మొత్తం ఒళ్ళంతా పట్టించిన. ఆమెకి ఎప్పుడైతే రుద్దడం మొదలుపెట్టినో ఆమె రెండు రొమ్ములకి వెళ్ళి ఇంత పెద్ద సీస ముక్కలు బయటికి రావడం మొదలైంది. ఇంతింత పెద్ద చాకులు.
పాస్టర్ దగ్గర వచ్చిన ఆవిడ ఒంట్లో నుంచి చాకులు, సీసం ముక్కలు, ఈవిడింట్లో ఉన్న ఆవిడ ఒంట్లో నుంచేమో రాళ్ళు వచ్చాయని ఇప్పుడు చెప్పిన వీడియోలో చెప్పింది. అప్పుడు చెప్పిన వీడియోలో 8 సంవత్సరాల క్రితం చెప్పిన వీడియోలో రివర్స్లో చెప్పింది. అక్కడేమో 500 రాళ్ళు వచ్చాయని చెప్పింది. ఇక్కడికి వచ్చేసరికి 650 చేసేసింది ఆ రాళ్ళని. అసలు ఈ రాళ్ళ వ్యాపారం ఏంటో, ఎన్ని అబద్ధాలు చెప్పిందండి ఈవిడ. ఇప్పుడు నేను చూపించిన ప్రతి పాయింట్ ఒకదానికొకదానికి సంబంధం లేకుండా ఆవిడ మార్చి మార్చి చెప్పేసింది కదా. అంటే ఈవిడ అబద్ధాలు చెప్తా ఉంటుంది. అబద్ధాలు, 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 అబద్ధాలతో వీళ్ళు సాక్ష్యాలు. ఈవిడ ఒక్కతే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అబద్ధాలు చెప్తూనే జనాన్ని మతాలు మారుస్తున్నారు, జనాలని వెర్రోళ్ళని చేస్తున్నారు, పిచ్చోళ్ళని చేసేస్తున్నారు, గొర్రెలను చేస్తున్నారు. ఈవిడ చాలా అద్భుతాల గురించి చెప్పింది కదా. గర్భసంచి వచ్చింది, వాళ్ళ ఆయనకి క్యాన్సర్ తగ్గిపోయింది, ఎరిగిన ఎముకలు అతుక్కున్నాయి. కానీ వీటికి వేటికి ప్రూఫ్ ఆవిడ చూపించలేదు. ఇదంతా ఈవిడ లైఫ్లో జరిగిన అద్భుతము అని మనం అనుకుంటే ఇంకొకటి ఉంది ఇక్కడ. ఈవిడ చిన్నప్పుడు ఒక సంఘటన జరిగింది, అదేంటో చూద్దాం ఇప్పుడు.
పొద్దున్నే లేచి మా అమ్మని తీసుకొని పనికి వెళ్ళిండు. 6 గంటల ఆ టైంకు మా ఇంటికి దుర్వార్త వచ్చింది.
వీళ్ళ నాన్న వీళ్ళమ్మ పని చేసేవాళ్ళు. ఏ పని? పెద్ద పెద్ద బండరాళ్ళు పగలగొట్టడానికి బాంబులు పెడతారు కదా, ఆ బాంబుల్ని చుట్టి బాంబు పెట్టి పేలుస్తూ ఉంటారనమాట. ఆ పనికి వీళ్ళు వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఒక బాంబు పేలింది. అప్పుడు ఏం జరిగింది?
బండలు ఆయన పోయి ఆ పని చేస్తున్నప్పుడు ఆ బాంబు కాల్చకుండానే పేలిపోయిందంట చేతిలో. లోడ్ చేసిన మట్టి 2 కళ్ళ కొట్టుకుంది. 2 కన్నుగుడ్లు అక్కడికక్కడనే కారిపోయినాయి. మా నాయన 2 కన్నుగుడ్లు పగిలిపోయినాయి. ఈ చేతులకున్న ఏళ్ళు ఎగిరిపోయినాయి. ఎందుకంటే రాడు పట్టుకొని కొడతారు కాబట్టి చాలా ఇది జరిగిపోయింది.
వాళ్ళ నాన్న బాంబు పేలటం వల్ల కళ్ళు పోయాయి, అలాగే ఏళ్ళు ఇంతవరకు కట్ అయిపోయాయి. మరి ఇన్ని అద్భుతాలు చేసింది కదా ఈవిడ. ఈవిడకి స్వస్థత వరాలు ఉన్నాయి, ఈవిడ లైఫ్లో అద్భుతాలు జరిగాయి, ఈవిడ చాలామందికి అద్భుతాలు చేసింది. ఒంట్లో నుంచి చేతబడి శక్తులకి రాళ్ళు తీసింది, కత్తులు తీసింది, మేకులు తీసింది, ఇవన్నీ చేసింది కదా. మరి వాళ్ళ ఆయన క్యాన్సర్ కూడా తగ్గిపోయింది కదా. వీళ్ళ నాన్నకి కళ్ళు పోయాయి, చేతులు ఇరిగిపోయాయి, అంటే ఇక్కడ వరకు కట్ అయిపోయాయి, చేతులు వేళ్ళు ఉండవు. మరి వాళ్ళ నాన్న కళ్ళు వచ్చాయా? వస్తే వాళ్ళ నాన్నని తీసుకొచ్చి అందరికీ చూపించేది కదా. ఇప్పుడు ఈవిడికి స్వస్థత వరాలు ఉన్నాయి, చనిపోయిన వాళ్ళని లేపగలిగినప్పుడు వాళ్ళ నాన్న కళ్ళు ఎందుకు తీసుకురాలేకపోయింది ఈవిడ? ఇప్పుడు ప్రేయర్ చేసి మా నాన్న కళ్ళివ్వు ప్రభు అంటే ఇస్తాడు కదా. ప్రేయర్ చేసి నువ్వు చచ్చిపోయిన మనిషిని లే అనగానే లేసేసినప్పుడు, ప్రేయర్ చేసి నీ దగ్గర అన్ని గర్భసంచులు ఉన్నాయి కదా, నాకు గర్భసంచి ఇవ్వన్నప్పుడు, నీ దగ్గర అన్ని కళ్ళు ఉంటాయి కదా, మా నాన్నకు 2 కళ్ళు ఇవ్వు అంటే ఇస్తాడు కదా. మరి ఎందుకు అడగల? నీ దగ్గర అన్ని చేతి వేళ్ళు ఉన్నాయి కదా, 4 చేతి వేళ్ళు ఇవ్వచ్చు కదా అని అడగొచ్చు కదా, ఎందుకు అడగల? అడిగితే ఇవ్వలేదా? నువ్వు అడగలేదా? ఏదైతే మనకు ఎవిడెన్స్ చూపించడానికి వేలు లేకుండా ఉంటుందో, అంటే లోపల జరిగిపోయింది కదా. ఇప్పుడు గర్భసంచి వచ్చింది, అది లోపలిది. వాళ్ళ ఆయన ఎముకలు ఇరిగిపోయినాయి, అతుక్కున్నాయి, అవి లోపల జరిగినాయి, బయటికి కనపడేవి కాదు కదా. నిజంగా ఇరిగాయో లేవో మనకు తెలియదు, నిజంగా గర్భసంచి పోయిందో లేదో మనకు తెలియదు. ఇప్పుడు వచ్చాయి అని చెప్తోంది. అదే నిజమైతే వాళ్ళ నాన్న కళ్ళు కూడా రావాలి కదా. రావు. ఎందుకు? అవి బయటకు అందరికీ కనపడేవి కదా, అందరికీ తెలుసు వాళ్ళ నాన్న కళ్ళు పోయాయని అందరికీ తెలుసు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చేతులు ఇరిగిపోయాయని అందరికీ తెలుసు. వాళ్ళ నాన్నకి కళ్ళు వచ్చి వాళ్ళ నాన్నని మన ఎదురుగా తీసుకొచ్చి నిల్చోబెట్టి, ఇదిగో మా నాన్న కళ్ళు ఇచ్చాడు, మా దేవుడు గొప్ప దేవుడు అని చెప్పింది అనుకోండి, అందరూ నమ్మేవాళ్ళు. అసలు అదేనండి నాకు ఫస్ట్ నుంచి డౌటు. ఎప్పుడు ఆయన మూడో రోజు లేచి పైకి వెళ్ళాడు, ఎవరికి కనపడకుండా వెళ్తాడు, ఆ నలుగురికి కనపడతాడు. అద్భుతాలు కూడా ఎవరికి కనపడకుండా వాళ్ళ వరకే చేస్తాడు, మిగతా వాళ్ళకి తెలియదు. అందరికీ కనపడే అద్భుతాలు ఆయన చెయ్యడు. వీళ్ళు వచ్చేసేమో మా దేవుడు గొప్ప దేవుడు, వినే దేవుడు, మాట్లాడే దేవుడు, పలికే దేవుడు, ఇవన్నీ చెప్తా ఉంటారు. ఇన్ని అద్భుతాలు జరిగినప్పుడు ఆ అద్భుతం ఎందుకు నువ్వు అడగలే? ఎవరికో ఎవరి తల్లో చనిపోతే నువ్వు లేపావు, బ్రతికించావు, ఎవరికో మసాజులు చేసి బాగు చేసావు, మీ నాన్న ఎందుకు బాగు చేయలేకపోయావు నువ్వు? అంటే నువ్వు చెప్పింది అబద్ధమే కదా క్లియర్గా.
ఇప్పుడు అర్థమైందా ఈవిడ ఎన్ని ఎన్ని అబద్ధాలు చెప్పింది, ఎంత మోసం చేస్తున్నారు జనాన్ని, ఎలా మోసం చేస్తున్నారు జనాల్ని సాక్ష్యాల పేరుతోటి, ఎంత పిచ్చోళ్ళని చేస్తున్నారు, గొర్రెల్ని చేసేస్తున్నారు. ఇప్పుడు నేను గొర్రె గొర్రె అంటే చాలామంది కోపం వస్తుంది. ఇలాంటి సాక్ష్యాలని నమ్మి ఇది నిజం అనుకోని దీన్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళని గొర్రెలు అనక ఏమనాలి? ఇప్పుడు మహిమలు జరుగుతున్నాయి మహిమలు జరుగుతున్నాయి అన్నారు. కనబడే మహిమ ఒక్కటి జరగట్లేదు కదా, కనపడని మహిమలు వాళ్ళకి మాత్రమే కనిపించేలాగా ఎందుకు జరుగుతున్నాయి అంటే అది అబద్ధమనేగా. మరి ఆ అబద్ధాన్ని నమ్మే వాళ్ళని గొర్రెలు అనక ఏమనాలి? ఇక్కడ ఇంకొకటి, ఇప్పుడు ఆవిడేదో ఆవిడ తీరాని ఆవిడ చెప్పుకుంది, మీకెందుకు, మీ పని మీరు చేసుకోవచ్చు కదా అనేవాళ్ళు ఉన్నారు. నా పని నేను చేసుకుంటా, నా పనే నేను చేస్తున్నా. ఇప్పుడు ఆవిడ ఏం చెప్పిందో ఒకసారి విందాం.
దేవుళ్ళని పేర్లు పెట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎవరు మన కోసానికి రక్తం గార్చలేదు, ప్రాణం పెట్టలేదు. యేసుప్రభు దేవుడు మన కోసానికి రక్తం గార్చిన దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన మనల్ని పుట్టించిన సృష్టికర్త. మరి మా అమ్మ వాళ్ళు ఎంతోమంది ఇట్లా అన్నిటికీ మొక్కిపించిండ్రు. కానీ ఎవరి గురించి ఈయన నీతో మాట్లాడతాడు, ఈయన జవాబిస్తాడు
ఇప్పుడు ఒక శవాన్ని కూడా మనం చెప్పలేం కదా.
ఇప్పుడు నీ సాక్ష్యం నువ్వు చెప్పుకో, బాగుంది. మీ దేవుడు గొప్పోడో లేకపోతే ఉన్నతుడో మాట్లాడతాడో లేకపోతే నీ గ్యాస్ బండలు తెచ్చిస్తాడో ఏమైనా తెచ్చించుకొని మాకెందుకు, నువ్వు చెప్పుకో. కానీ మా దేవుళ్ళ జోలికి ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు నేను మొక్కిన దేవుళ్ళు అంటే ఎవరు? ఆ ముందు మొక్కిన ఆవిడ ముందు హిందుత్వంలోనే కదా ఉంది. ఇప్పుడు ఆ దేవుళ్ళు ఎవరు పలకరు, ఆ దేవుళ్ళు ఎవరు మాట్లాడరు అని ఎందుకు హిందుత్వాన్ని కానీ హిందుత్వంలో ఉన్న దేవుళ్ళని కానీ కించపరుస్తూ మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఆవిడ పని ఆవిడ చేసుకుంటోంది, మీ పని మీరు చేసుకోండి అన్నారు. ఆవిడ పని వరకే ఆవిడ చేసుకుంటే మాకేం ప్రాబ్లం లేదు. మా సాంప్రదాయాలని మా దేవీ దేవతలని అవమానించకూడదు కదా. అవమానిస్తూ మాట్లాడుతున్నారు కాబట్టే కదా వీటన్నిటిని బయటపెట్టాల్సి వస్తోంది. ఈవిడ ఇలా మాట్లాడకపోతే మాకేం సంబంధం? ఈవిడ ఒక్కతే కాదు, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా సాక్ష్యంలో ఏం చెప్తున్నారు? మేము భక్తి చేశాము, విగ్రహాలని మొక్కాము అని చెప్తున్నారు. నువ్వు భక్తి చేసావు ఇవన్నీ అవసరం లేదు కదా. నీకు ఇప్పుడు ఏం జరిగింది అంతవరకు నువ్వు చెప్పుకో. నిజమైన దేవుడు మాట్లాడే దేవుడు, మీ దేవుడు మాట్లాడతాడో, మీ దేవుడు డాన్స్ చేస్తాడో, ఇంకేం చేస్తాడో చేయించుకోండి, మాకెందుకు? మీ దేవుడు వచ్చి మాట్లాడాడు, మాట్లాడటం వల్ల ఏమైంది? నిజంగానే మాట్లాడాడు అనుకుందాం, ఏమైంది? నువ్వు పరువు తీసి వదిలిపెట్టావు అయింది. నువ్వేమన్నా ఆయన పరువు నిలబెట్టావా ఈ రోజున? నిలబెట్టలేదు కదా. నీ వల్ల కొద్దో గొప్ప ఎవరికన్నా ఏసు మీద నమ్మకం ఉన్న వాళ్ళకి కూడా పోద్ది. ఇప్పుడు ఈవిడ ఉంది ప్రసన్నక్క, ఈవిడ చూడ లాస్ట్లో ఏమంటుందో.
శవం చూస్తుంది, మాట్లాడుతుంది, జవాబిస్తుంది, శవానికి చెప్పలేము. ఒక బతుకున్నోనికే చెప్పగలుగుతాం ఈ క్వాలిటీస్.
చెప్పలేం, చెప్పగలుగుతాం.
అంటే ఇప్పుడు ఏంటి ఆవిడ అర్థం ఏంటి? మాట్లాడకపోతే, నీకు సమాధానం ఇవ్వకపోతే చచ్చిపోయిన శవాలతో సమానము. ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నాడు కాబట్టి ఈయన బ్రతికున్నాడు అని. అసలు ఈయన మాట్లాడిన దానికి ప్రూఫే లేదు, ఈయన లేచిన దానికి ప్రూఫే లేదు. ఆయనే ఒక ప్రేతాత్మలాగా ఈ రోజుకి శవంలాగా ఏలాడుతూ ఉన్నాడు. మీరు ఒక శవాన్ని పూజిస్తూ ఇతర మతాల గురించి శవాలు అనో లేదంటే మాట్లాడవు, ఉలకవు, పలకవు, విగ్రహాలు, బొమ్మలు అంటే ఎలా ఒప్పుకుంటారు? ఏమి అనకుండా కామ్గా ఎలా కూర్చుంటారు? వాళ్ళ సాక్ష్యాలు వాళ్ళ దేవుడి గురించి వాళ్ళు చెప్పుకుంటే మాకే అభ్యంతరము లేదు. మా దేవీ దేవతల గురించి, మా సాంప్రదాయాల గురించి అవమానకరంగా మాట్లాడుతూ దూషణలు చేస్తే మాత్రం మేము వదిలే ప్రసక్తే లేదు.
వాళ్ళ గుట్టు రట్టు చేసి వాళ్ళ బండారాలు బయట పెట్టడం మా పని. మీకు వేరే పనేం లేదంటున్నారు కదా, మా పనే ఇది. ఇలాంటి వాళ్ళు చెప్పే దొంగ సాక్ష్యాలను చూసి నిజం అనుకొని, అద్భుతాలు జరుగుతున్నాయి అనుకొని వీళ్ళ అబద్ధపు మాటలు విని ఎంతోమంది మతం మారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు చెప్తున్న ప్రతిదాన్ని లాజికల్గా ఆలోచించండి, కామన్ సెన్స్ని వాడండి, గొర్రెల్లాగా ఉండకండి.